జరుగుతుంది అంటూ ఈటల రాజేందర్ని ఉద్దేశించి ఆమె మాట్లాడారు. తర్వాత కాంగ్రెస్ లోకి వచ్చి అంత హార్ష్ కామెంట్ చేసినా, అంత బోల్డ్ కామెంట్ చేసినా కూడా పొలిటికల్ పార్టీ గురించి ఇక్కడ ఆమెకు దక్కాల్సినంత ప్రాధాన్యత దక్కలేదు. కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్దగా ఆమెకు ప్రాధాన్యం ఇవ్వలేదు.
మళ్ళీ బీఆర్ఎస్ వైపు రాములమ్మ.
మెదక్ టికెట్ ఇస్తే టికెట్ ఆశిస్తే అది ఇవ్వలేదు.
తెలంగాణతో తెలంగాణతో తన రాజకీయాన్ని మొదలుపెట్టిన పార్టీలో ఉన్న రాములమ్మ మళ్ళీ టీఆర్ఎస్ మళ్ళీ బీఆర్ఎస్ లోకి రాములమ్మ వస్తుంది.
సికింద్రాబాద్ నుంచి పోటీ చేయాలని ఆసక్తి కనబరిచారు అనేటువంటి చర్చ ఉన్నప్పటికీ కూడా అక్కడ ఆమెకు అవకాశం కల్పించలేదు. పార్లమెంట్ ఎన్నికల్లో విజయశాంతి ఎక్కడ కనిపించలేదు. దాదాపు ఆమె ఎక్కడ ప్రచార సభలో కానీ రాహుల్ గాంధీ, సోనియా, తర్వాత ప్రియాంక, ఇతరత్ర మల్లికార్జున ఖర్గే సభలో కూడా ఎక్కడ కనిపించలేదు.
కాంగ్రెస్ కు బీజేపీకి వెళ్లి మళ్ళీ విజయశాంతి మళ్ళీ బీఆర్ఎస్ లోకి వస్తుందట. దీనితో తెలంగాణలో మరో పూర్వ వైభవం బీఆర్ఎస్ వస్తుంది.
కనీసం రేవంత్ రెడ్డితో పాటు కూడా ఎక్కడ ఆమె సభలో కనిపించకపోవడంతో పార్టీ పైన తీవ్రమైనటువంటి అసంతృప్తిలో చర్చ జరిగింది. ఈ రోజు బీఆర్ఎస్ అనుకూలంగా ట్వీట్ చేయడం వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి అనేటువంటిది ప్రస్తుతం అయితే నిజంగానే చర్చ కొనసాగుతోంది. బీఆర్ఎస్ నాయకులు ఎవరైనా విజయశాంతితో సంప్రదింపులు చేశారా? అందులో భాగంగా ఆమె ట్వీట్ చేశారా? దక్షిణాది రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలదే హవా, ఎప్పటికీ కూడా ప్రాంతీయ పార్టీలని ఇక్కడ రూపుమాపలేరు, పార్టీలను లేకుండా చేయలేరు, ఆ ప్రజల అభిప్రాయాలను గౌరవించడంలో బీజేపీ విఫలమవుతా ఉంది అంటూ ఆమె చేసిన ట్వీట్ వెనకాల ఉన్న ఉద్దేశం ఏంటి అనేటువంటి పొలిటికల్ సర్కిల్లో చర్చ అయితే కొనసాగుతా ఉంది.
మళ్ళీ బీఆర్ఎస్ లోకి రాములమ్మ మళ్ళీ వస్తుందని వస్తానని దక్షిణాది దక్షిణాది రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలే బలంగా ఉంటుందని రాములమ్మ చెప్పడం జరిగింది.
గత కొంతకాలం నుంచి విజయశాంతి ఎక్కడ బయట ఫంక్షన్ లో కానీ, పొలిటికల్ సర్కిల్ సంబంధించిన ఫంక్షన్ లో కానీ ఎక్కడ కూడా పబ్లిక్ మీటింగ్ లో ఎక్కడ కనపడకపోవడం, ఈ రోజు ట్వీట్ ద్వారా తెరపైకి రావడం ఏంటి అనేటువంటి చర్చ అయితే కొనసాగుతా ఉంది.
జాతీయ పార్టీలు దక్షిణాది ప్రాంతాల గురించి పట్టించుకుంటలేవని, జాతీయ జాతీయ పార్టీలు దక్షిణాదిని అభివృద్ధి చేయడానికి కాకుండా
రైట్ మధు, తెలంగాణ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. బీఆర్ఎస్ కు మద్దతుగా కాంగ్రెస్ నేత విజయశాంతి ట్వీట్ చేశారు. తెలంగాణలో బీఆర్ఎస్ ఉండదు అంటున్న కిషన్ రెడ్డికి ట్వీట్ ద్వారా విజయశాంతి కౌంటర్ ఇచ్చారు. దక్షిణాది రాష్ట్రాలకు ప్రాంతీయ పార్టీలే ఊపిరి, ప్రజల మనోభావాలను అర్థం చేసుకునేది ప్రాంతీయ పార్టీలు మాత్రమే అని విజయశాంతి అంటున్నారు.
ఆహా మహాదేవి, జై తెలంగాణ, జై విజయశాంతి.
కరుణానిధి, ఎంజీఆర్, ఎన్టీఆర్, జయలలిత నుంచి బీఆర్ఎస్, వైసీపీ వరకు అదే నిరూపించాయి. దక్షిణాది గురించి కాంగ్రెస్ అర్థం చేసుకున్నట్లు బీజేపీ కనీసం ఆలోచన కూడా చేయడం లేదు అని విజయశాంతి ట్వీట్ లో వివరించారు. కిషన్ రెడ్డి మాటలతో ఈ విషయం అర్థమవుతుందని విజయశాంతి అంటున్నారు. జాతీయ పార్టీలో ఉంటూ ప్రాంతీయ పార్టీలను పొగడడంపై చర్చ జరుగుతోంది. కాంగ్రెస్ లో చేరినప్పటి నుంచి విజయశాంతి సైలెంట్ గానే ఉంటున్నారు. తాజా ట్వీట్ తో మళ్లీ విజయశాంతి గులాబీ గూటికి చేరబోతుందనే చర్చ జరుగుతోంది.
మళ్ళీ కాంగ్ మళ్ళీ బీఆర్ఎస్ లోకి విజయశాంతి. బీఆర్ఎస్ తో పుట్టిన రాజకీయ భవిష్యత్ మళ్ళీ బీఆర్ఎస్ లోకి వస్తుంది. కాంగ్రెస్ బీజేపీలోకి వెళ్ళిన మళ్ళీ బీఆర్ఎస్ లోకి వస్తున్న రాములమ్మ. తన రాజకీయాన్ని పుట్టిన గడ్డ, తన రాజకీయానికి పునర్జన్మిచ్చిన బీఆర్ఎస్ పార్టీకి మళ్ళీ రాములమ్మ.
న్యూస్ విజయశాంతి ఒక ట్వీట్ చేశారు. విజయశాంతి బీఆర్ఎస్ ని పొగుడుతూ చేసినట్టుగా ఒక ట్వీట్ చేశారు. బీజేపీ నాయకులకు కౌంటర్ ఇస్తూ విజయశాంతి ట్వీట్ చేశారు. ఇప్పటికే బీఆర్ఎస్ నేతలను ఆడిపోసు.